తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు అని, వారితోనే పార్టీ అధికారంలోకి వస్తుందని తిరుపతి జిల్లా గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు.
గూడూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొని ఆయనను ఘనంగా సత్కరించారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు ఎక్కడైనా సభ నిర్వహిస్తే ఆ వేదికపై బీసీలు ఎక్కువగా ఉంటారన్నారు. బీసీల ఓట్లతోనే పార్టీ అధికారం చేపట్టిందని గుర్తు చేశారు. వచ్చే ఎన్నికల్లో కూడా బీసీలు చంద్రబాబును ఆదరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు నరసింహులు యాదవ్, బిల్లు చెంచురామయ్య, పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సునీల్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై హో బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బీసీ ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
బీసీలమంతా బీసీలమంతా వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి naralokesh బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం.
అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మొత్తం ప్రాధాన్యత అంతా బీసీలకే ఇచ్చారని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. ఈ రోజు కూడా chandrababu naidu గారు డయాస్ మీద కూర్చుంటే అంతా బీసీలే. ఒక పక్క యనమల రామకృష్ణుడు, ఒక పక్క కాలువ శ్రీనివాసులు గారు, ఒక పక్క అచ్చెన్నాయుడు గారు.